విజయసాయిరెడ్డి రాజీనామాపై విశాఖలో శనివారం హోంమంత్రి అనిత స్పందించారు. రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఎవరిని చట్టం వదలదన్నారు. విజయసాయిరెడ్డికి కలలోకి గొడ్డలి వచ్చిందేమో అని అన్నారు. ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్టులు వచ్చాయేమో, నెక్స్ట్ టార్గెట్ అని అన్నారు.
ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఆ అమ్మాయిని బాగానే చూసుకుంటారు, ఆ అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి రిస్క్ రాదు, ఆ అమ్మాయిని ఇంకా మళ్ళీ మళ్ళీ ఫర్దర్గా అమ్మాయికి ఎటువంటి ప్రాబ్లమ్ రాదు అని ఐసీడబ్ల్యూఎస్ వాళ్ళు, ఈ సిడబ్ల్యూఎస్ వాళ్ళు వీళ్ళందరూ కూడా నమ్మితే సంతకం పెడతారు, అప్పుడు వస్తారు.
మేడం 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 ఇప్పుడు ఆ బాలికలు ఈ పైన ఎక్కి ఆ పెంకులు తీయడం, రోడ్డు మీద వేయడం, కొట్టడం, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేశారు మేడం. ఇప్పుడు ఇంటికి వెళ్ళి అలా బిహేవ్ చేయరని గ్యారంటీ ఏంటి? ఒకవేళ అలా బిహేవ్ చేస్తే పరిస్థితి ఏంటంటారు? మనుషుల మీద అటాక్ చేస్తే.
మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెడతా పెట్టాలి.
మళ్ళీ మళ్ళా హోమ్లో పెట్టాలి. వెళ్ళాక మళ్ళీ హోమ్లో పెట్టాలి.
ఇప్పుడు మేము మేము అందుకేనమ్మా మేము పరిస్థితి ఏంటంటే నేను చాలా క్లియర్గా డిపార్ట్మెంట్ వాళ్ళతో మీకు మీకు నా సంగతి తెలుసు, ఏది కూడా కూలంకషంగా తెలుసుకోకుండా మీ మీడియా ముందుకే రాను. నేను ఇది నేను యాక్చువల్గా డే ఫస్ట్ నుంచి కూడా నాకు మీ మీరే పెట్టారు, నాకు చిన్న వాట్సాప్ పెడితే చూసి ఇమీడియట్గా కలెక్టర్తోనే గారితో సిపి గారితో మాట్లాడి ఆ రోజు నుంచి కూడా నేను మల్లేశ్వరం మా సిఐ గారు కూడా ఇక్కడ ఆర్లో సిఐ గారు కూడా కంటిన్యూగా ఇక్కడే ఉన్నారు. సో మొత్తం అంతా మానిటరింగ్ చేసుకున్నాం. మానిటరింగ్ చేసుకుని ఇది షార్ట్ అవుట్ అవుతుంది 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 అని అనుకున్నా. ఎక్కడో ఒకటి చిన్న చిన్న అప్పుడప్పుడు మళ్ళీ ఈ ప్రెస్లో కూడా రాకుండా అసలు ఏం జరిగిందో నేనే వెళ్ళి చూసొద్దామని చెప్పేసి ఈరోజు నేను రావడం జరిగింది.
మేడం మేడం రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం తప్పించి మహిళలకు రక్షణ లేదంటూ కూడా వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ఇదే స్థలంలో అనడం జరిగింది.
సో ఇక్కడతో క్లోజ్ అవ్వాలి.
అంటే ఇన్ని రోజులు అవుతున్నా హోమ్ మినిస్టర్, ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ ఇప్పటికొచ్చి ఇక్కడికి రా వచ్చే పరిశీలించలేదంటూ కూడా.
అంటే విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ ఏ రోజు వైజాగ్లోనే కూర్చోదు, లేకపోతే అక్కడే ఉండరు. ఆ రోజు నేను ఉన్న సందర్భం విజయవాడలో ఉన్నాను విజయవాడలో ఉన్నాను విజయవాడ నుంచి ఇమీడియట్గా నేను ఆవిడకన్నా ముందే నేను కలెక్టర్ గారితో మాట్లాడాను, ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళని పంపించుకున్నా.
మేడం టైం టు టైం అడుగు మాట్లాడుతున్నారు కలెక్టర్.
ఎవరో మాకు గుర్తు చేస్తే పనిచేసే పొజిషన్లో అయితే మేము లేమమ్మా. మా బాధ్యత మాకు తెలుసు, మా బాధ్యత ఎలా నిర్వర్తించాలో మా చంద్రబాబు నాయుడు గారు మాకు గైడ్ లైన్స్ ఇస్తున్నారు. యాజ్ పర్ that guide lines మేము పనిచేస్తున్నాము, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పనిచేస్తున్నాము. ఈ రోజు నాకు ఇక్కడికి రావడానికి నా బాధ్యతగా నేను ఇక్కడికి వచ్చాను. ఎస్పెషల్లీ ఒక యాభై అరవై మంది ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ బాధ్యతగా వాళ్ళు ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఉద్దేశంతో వచ్చాను. ఇష్యూ షార్ట్ అవుట్ అయిపోయింది, అది మీకు తెలుసు. ఐదుగురు అల్లరి చేశారు, ఒకరు కోర్టు కేసు, నలుగురిని ఇంటికి పంపించాం. చేతులు దులిపించుకోవచ్చు కదా మేము కూడాను, మేము చేతులు దులుపుకోలేదే. మళ్ళీ అసలు ఇక్కడ ఏం జరిగింది, ఏం జరగబోతుంది, మళ్ళీ ఫర్దర్గా ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకోవాలని చూసుకున్నాం. నిజంగా red book red book red book అని మాట్లాడుతున్నారు. మేము నిజంగా కనుక రెడ్ బుక్ పరిస్థితే అంటే వాళ్ళు లాస్ట్ ఐదు సంవత్సరాల్లో చేసిన సిచ్యువేషన్లోనే మేము చేయాలి అనుకుంటే కనుక ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ఆరు నెలలకే మాట్లాడతారు వాళ్ళు బయటకు వచ్చి? ఒకసారి మీరే ఆలోచించండి. అసలు యాక్చువల్గా మేము బయటకు వచ్చినప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు అధికారంలో ఉండేటప్పుడు పసుపు చొక్కా బయటకు వేసుకొస్తే కేసులు పెట్టారు, నా మీద అట్రాసిటీ కేసులు పెట్టారు. వీళ్ళు ఈరోజు ఏమో లా అండ్ ఆర్డర్ల గురించిను వీటి గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు మీకు ఇంకొక విషయం చెప్పాలి, ఇక్కడ నా బాధ్యత కలిగిన హోమ్ మినిస్టర్గా నేను ఒక మాట చెప్పాలి. వీళ్ళ పరిస్థితి ఏమైపోయిందంటే వీళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఒక ట్విట్టర్ అకౌంట్ ఉంది, అది జస్ట్ ఓపెన్ చేసి మీరైనా ఒకసారి ఓపెన్ చేసి చూడండి, అందులోని ఎయిటీ పర్సెంట్ ఆఫ్ పోస్టులు ఫేక్.
రీసెంట్గా నందిగాంలోనే ఒక యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్లో ఒక అతను చనిపోయాడు. చనిపోతే ఏం రాశారో తెలుసా? టీడీపీ నేతలు హత్య చేశారని రాశారు. అంటే ఇటువంటి ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అఫీషియల్ ట్విట్టర్ నుంచి నేను ఇమీడియట్గా నేను అది ఫాలో అవుతాను, క్లియర్గా చెప్తాను, నేను అది ఫాలో అవుతాను. ఎందుకంటే నన్ను ట్యాగ్ చేస్తారు వాళ్ళు. నేను చూస్తా, నేను చూసినప్పుడు నేను ప్రతిదీ నేను అడుగుతా, ఏంటి నిజమేనా కాదా. ఎయిటీ పర్సెంట్ తప్పులు. అంటే వీళ్ళు ఏంటంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు అదే అబద్ధాలతో గడిపేశారు. ఇప్పుడు కూడా అదే పొజిషన్, వాళ్ళకి లెవెన్ సీట్స్ వచ్చిన పొజిషన్లో కూడా ఈ రోజుకి కూడా ప్రతి చిన్న విషయాన్ని కూడా రాజకీయ కోణంలో ఆలోచించి దాన్ని భూతద్దంలో చూపించి చాలా పెద్దదిగా క్రియేట్ చేసి జనాలు మభ్యపెట్టాలని చూస్తున్నారు. దయచేసి ప్రజలు కూడా అవగాహన ఉంది, ప్రజలు కూడా చదువుకున్నారు, సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు అందరూ కూడా. సో ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మేము చెప్తున్నాం.
మేడం, సెంట్రల్ జైలుకి సంబంధించి కేసులు నడుస్తున్నాయి, అది అయిపోయిందా? ఎక్కడి వరకు దానికి సొల్యూషన్ వచ్చింది?
కేసు నడుస్తుందని ఎంక్వైరీ రిపోర్ట్ ఇస్తారు. ఆల్రెడీ మేము సస్పెండ్ చేసే చేసాము, ఇంకా లోపలికి ఎంక్వైరీ జరుగుతుంది. సిపి గారికి కూడా మొన్న కూడా చెప్పాను, ఒక రోజు వెళ్ళి ఒకసారి మొత్తం అంతా చెక్ చేయండి అని చెప్పాను. ఇది ఒకటే కాదండి, ఆల్ సెంట్రల్ జైల్స్ అన్నీ కూడా ప్రక్షాళన చేస్తున్నాం.
అంటే మీరు లాస్ట్ టైం పదిహేను రోజుల్లో రిపోర్ట్ వచ్చేస్తుంది అన్నారు.
యా,
ఖైదీలు ఖైదీలు ఒకటి విడుదల అవ్వలేదు, రేపు విడుదల అవ్వాలి. అది
యాక్చువల్గా ఒక చిన్న ఇష్యూ నడుస్తుందండి, కోర్టు ఇష్యూ నడుస్తుంది, దానివల్ల నాగింది. మీకు విషయం ఏంటంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు ఎవడో పట్టించుకోలే. మేము ఇప్పుడు కనీసం ఫైల్ అయినా మూవ్ చేసాం, కొంతమందికి క్షమాభిక్ష ఇవ్వాలి అని ఫైల్ అయినా మూవ్ చేసాం. ఒక చిన్న ప్రాబ్లం అన్నది రైజ్ అయింది, టెక్నికల్ ప్రాబ్లం అవుతుందండి, డెఫినెట్గా అవుతుంది.
మేడం
సెంట్రల్ జైల్లో మేడం, సెంట్రల్ జైల్లో ఫోన్లు దొరికాయి కదండి, వాళ్ళ కాల్ డేటా ఏదో తీస్తామని పది
మేడం విజయసాయి రెడ్డి గారు విజయసాయి రెడ్డి
అదే అదే అడుగు
రోజుల్లో దాన్ని తీసుకొస్తామన్నారు.
కొన్ని మా మాకు కూడా కొన్ని ప్రై కాదండి, కొన్ని కొన్ని మాకు కూడా ప్రైవసీ యాంగిల్స్ ఉంటాయి.
ఈరోజు
కొన్ని అన్నీ కూడా ఓపెన్గా ప్రెస్ ముందు చెప్పలేం కదా. ప్రెస్ ముందు చెప్పే రోజు వచ్చినప్పుడు డెఫినెట్గా మాట్లాడతాం.
అంటే టెలిఫోన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పటికప్పుడు
డిపా డిపార్ట్మెంట్ కాదు, టెలిఫోన్ అన్ని అన్ని all departments, especially all departments.
madam, ఇంకా మంచినీళ్ళు ఆహారం విషయంలో ఎక్కువగా వీళ్ళ అమ్మాయిలు మాట్లాడారు.
Wait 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 అది అతను అడిగారు ఏదో క్వశ్చన్, అది సమాధానం చెప్పనండి. మీ ఒక్కరికే సమాధానం చెప్పాలంటే మన ఇద్దరం తర్వాత మాట్లాడేసుకుందాం. మీరు అడిగారు యాక్చువల్గా ఆ ఆ కాల్ రికార్డ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ ఫోన్ నుంచి వచ్చినాయి, ఇవన్నీ కూడా డేటా కలెక్ట్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా కూలంకషంగా ఒక మాకు అన్ని నిర్ధారణ అయిన తర్వాత అప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి కూర్చొని మాట్లాడతారు.
మరి విజయసాయి రెడ్డి రాజకీయాలకు దూరంగా ఉంటానని నేను ఒక ట్వీట్ చేశాను. రాజీనామా రాజకీయాలకు కూడా దూరంగా ఉంటాను.
రాజు ఏమన్నా బాబా
అంటే కూటమి ప్రభుత్వం ఏమైనా భయపెట్టే ప్రయత్నాలు ఏమైనా చేయడం వల్ల ఎలా చేస్తున్నారా, లేదా ఏ రకమైనటువంటి వాతావరణం అవుతుంది
ఏమండి, తప్పు చేసినోడు రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఆ తప్పుకు సంబంధించిన శిక్ష అనుభవించాల్సిందే. అర్థమైందా? అది తప్పు చేసిన ఎవరికైనా అర్థమవుతుంది. రాజకీయాల్లో ఉన్నా రాజకీయాలు మానేసైనా సన్యాసం తీసేసుకున్నానని చెప్పి కాషాయం ధరించేసినా కూడా తప్పు చేశాడంటే కనుక డెఫినెట్గా శిక్ష పడాల్సిందే. మరి అతని సొంత విషయం అంటున్నారు, లేకపోతే ఏ అర్ధరాత్రో గొడ్డలు ఏమైనా కల్లోకి వచ్చిందో, లేకపోతే ఏదైనా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఏమైనా వెళ్ళినాయో, నెక్స్ట్ టార్గెట్లని ఏమైనా వెళ్ళినాయో ఏంటో ఆయనకి తెలియాలి, మనకు తెలియదు కదా.
అంటే జగన్ లేనప్పుడు అందరూ పార్టీ విడిపోతున్నారు కదా, దాన్ని ఏమంటారు మేడం?
ఒక్క నిమిషం మేడం, ఫైనల్ గా మేడం రామతీర్థం ఇష్యూకి సంబంధించినటువంటి వాటిలో ఎవరైతే ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తికి సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేశారంటూ కూడా కొంతమంది ఆరోపణలు చేశారు.
ఏంటి ఆ రోజే మాట్లాడాను స్వామి. విషయం ఏంటంటే
సో అది అసలు ఎలా చూడొచ్చు అంటారు అసలు దాని గురించి?
అసలు విషయం ఏంటంటే ముందు మీరు గ్రహించండి. అసలు నేనేమంటానంటే పొలిటికల్ లీడర్లుగా మేము బోల్డ్ మాట్లాడతాం, ఓకే, కానీ మీరు వేసేటప్పుడు అది నిజమా కాదా అనేది కూడా వాళ్ళని కూడా క్వశ్చన్ చేయాలి. నేను విజయనగరంలో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా చెప్పా, అతను ముద్దాయి కాదు, విట్నెస్. అతను విట్నెస్, నా దగ్గర రిపోర్ట్ కూడా ఉంది. ఆ విట్నెస్ కూడా ఎవరంటే ఆయన ఆ చెరువులోని ఏదైతే నీళ్లు తవ్వట నీళ్లు తోయడానికి వచ్చిన ఇంజిన్ ప్రొవైడ్ చేసిన వాడు. అట్ the same time ఆయన ఒక ఆటో డ్రైవర్, ఆయన ఒక విట్నెస్. ఆయన అది ఎలా మొత్తం నీళ్ళంతా తీసేసిన తర్వాత నీళ్లు తోడినందుకు గాను గవర్నమెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అతనికి వెయ్యి రూపాయల బజానా కూడా ఇచ్చారు. అదంతా కూడా విట్నెస్ కూడా ఇచ్చారు. అది Chandaka Suribabu I think so. నా దగ్గర ఆర్డర్ కాపీ విట్నెస్ ఏం మాట్లాడాడో కూడా ఉంది, మీకు పంపించమంటే పంపిస్తాను. అంటే ఇన్ని సంవత్సరాలు రాజకీయం చేసి మంత్రులు చేసి పార్టీ అధ్యక్షులు చేసిన ఆయనకి కూడా ఒక ముద్దాయికి విట్నెస్కి అది సాక్షికి తేడా లేకపోవడం అనేది, తేడా తెలియకపోవడం అనేది దౌర్భాగ్యం. పోనీ నేను అంటాను విట్నెస్ ముద్దాయో అతనికి ఏదో చనిపోయే పరిస్థితుల్లోకి వచ్చేసాడు, అటువంటి సమయంలో సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఒక ఐదు లక్షలు ఇచ్చాం, తప్పేంటి? హ్యుమానిటీ బేసిస్ మీద ఆలోచించవచ్చు కదా. ఏ నీ లక్షల కోట్లు దోచేసుకున్న వాడినేమో నా కూర్చోబెట్టుకుని సీఎం చేసుకుని లాస్ట్ ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని మొత్తం దోచేసి పడేశారు. ఈ రోజేమో ఒక పాపం.